Praise Lord, good morning. అందరూ బాగున్నారు కదా? మీ అందరూ బాగుండాలని మీ అందరి కొరకు అనుదినం ప్రార్థిస్తూ ఉన్నాం. ఈరోజు వాగ్దానం కొరకు మీరందరూ కనిపెడుతూ ఉన్నారు. పరిశుద్ధ గ్రంథాలు తెరిచి ఆది కాండము 28వ అధ్యాయము 3వ వచనాన్ని మనం చూస్తే, సర్వశక్తిగల దేవుడు నిన్ను ఆశీర్వదించి నీవు అనేక జనములగునట్లు నీకు సంతానాభివృద్ధి కలుగజేసి నిన్ను విస్తరింపజేసి. ఈ మాటలు ఇస్సాకు తన కుమారుడైనటువంటి యాకోబుతో మాట్లాడుతున్నటువంటి మాటలు. దేవుడు ఆది దంపతులైనటువంటి ఆదాము హవ్వలను ఆయన సృజించిన తర్వాత వారితో ఈ మాటలు చెప్పాడు. మీరు నిండి ఫలించి అభివృద్ధి చెంది విస్తరించండి అని వారిని దీవించాడు, ఆశీర్వదించాడు దేవుడు. వారినే కాదు, ఈ లోకంలో ఉన్నటువంటి ప్రతి వ్యక్తిని దేవుడు ఆశీర్వదిస్తూ ఉన్నాడు. మీరు ఫలించాలి, మీరు అభివృద్ధి చెందాలి అనేటువంటిది దేవుని యొక్క ఉద్దేశమై ఉంది. మనందరం కూడా ఫలించాలి. ఎక్కడ వేసినటువంటి గొంగలు అక్కడే ఉన్నట్లుగా, ఎక్కడ వారం అక్కడే ఉండిపోయినట్లుగా మన జీవితాలు ఉండడానికి వీల్లేదు. మన జీవితాలు ఫలభరితంగా ఉండాలి, మన జీవితాలు దీవెనకరంగా ఉండాలి అనేటువంటిది దేవుని యొక్క ఉద్దేశం. అందుకని అంటున్నాడు, దేవుడు నీకు సంతానాభివృద్ధిని కలుగు చేస్తాడు, నిన్ను ఆశీర్వదిస్తాడు అనేటువంటి మాటలు చెప్తున్నాడు. నాకు వివాహమైంది, ఇంకా బిడలు లేరు అనేటువంటి చీకు చింత బాధతో కుమిలిపోతున్నావేమో, కృంగిపోతున్నావేమో. అయితే ప్రభు వైపు చూడు, దేవుడు నీ యొక్క గర్భాన్ని ఆయన తెరిచేటువంటి వాడు. గర్భఫలము యెహోవా ఇచ్చు బహుమానమని లేఖనం సెలవిస్తూ ఉంది. కనుకనే ఇక్కడ అంటున్నాడు, దేవుడు నీకు సంతానాభివృద్ధిని కలుగ చేస్తాడు. ఎవరిస్తారు? దేవాది దేవుడే సంతానాభివృద్ధిని కలుగు చేస్తాడు అనేటువంటి మాటల్ని భక్తులు మాట్లాడుతూ తన కుమారుడైనటువంటి యాకోబుకు ఇస్సాకు కొన్ని సూచనలు, సలహాలు ఇస్తున్నాడు. దేవుని నువ్వు ఆశ్రయించి దేవుని యందు భయభక్తులు కలిగి నువ్వు నడుచుకున్నప్పుడు నీ జీవితంలో నువ్వు అనుకున్నటువంటి వాటిని ఆయన స్థిరపరిచేవాడు, నీ ఆలోచనలు స్థిరపరిచేవాడు, నీ కుటుంబాన్ని వృద్ధి పొందించేవాడు, నీ పిల్లల పిల్లల తరాలని దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు, నీకు సంతానాభివృద్ధిని కలుగజేసి నిన్ను విస్తరింపచేస్తాడు. మన దేవుడు విస్తరింపచేసేవాడు. అందుకని అంటున్నాడు, సర్వశక్తి కలిగిన దేవుడు అని చెప్తున్నాడు. మనం ఆరాధించే దేవుడు ఎట్లాంటి వాడు? అబ్రహాంతో దేవుడు మాట్లాడుతూ తను తాను రివీల్ చేసుకున్నాడు, నేను సర్వశక్తి కలిగిన దేవుడును అని చెప్పాడు. ఇక్కడ ఇస్సాకు తన కుమారుడైనటువంటి యాకోబుతో మనము ఆరాధిస్తున్నటువంటి దేవుడు సర్వశక్తి కలిగిన దేవుడు, ఆయన కార్యాలు చేయగలిగినటువంటి వాడు. నీ అప్పుల పరిస్థితిని చూచి భీతి చెందుతున్నావేమో, ఈ అప్పులు ఎలాగా, నా కుమార్తె వివాహం ఎలాగా, నా కుమారుడు వివాహం ఎలాగా, ఉద్యోగం లేకుండా ఇలాంటి పరిస్థితుల్లో ఉన్నామని భయభ్రాంతులతో ఉన్నావేమో, దేవుని యొద్దకు రా. సర్వశక్తి కలిగిన దేవుడు నీ జీవితంలో గొప్ప కార్యాలు చేయగలిగినటువంటి వాడు, నిన్ను విస్తరింపచేసేవాడు, నిన్ను దీవించేవాడు, నిన్ను ఆశీర్వదించేవాడు. ఆయన వైపు నువ్వు చూచినప్పుడు, ఆయన వైపు నువ్వు చూచినప్పుడు నీ యొక్క ప్రతి ఆశను ఆయన తీరుస్తాడు. ఆయన గుప్పిలి విప్పి ప్రతి జీవి కోరికను తీరుస్తున్నాడని లేఖనంలో మనం చూస్తాం. కనుక దేవుడు నీ ఆశను తీర్చేవాడు, నీ యొక్క కోరికను తీర్చేవాడు, నీ యొక్క జీవితంలో ఉన్నటువంటి ఉన్నతమైనటువంటి కార్యాలు ఆయన చేయడానికి సంసిద్ధుడిగా ఉన్నాడు. అయితే నీ దేవుని యొద్దకు రావాలి.
దేవుడు నీ వద్దకు వస్తాడు. గొప్ప కార్యాలను జీవితంలో చేయాలంటే మొదటిగా మనం దేవుని వైపు తిరిగినప్పుడు మన జీవితంలో కార్యాలు చూడగలుగుతాం. ప్రియులారా, సర్వశక్తి కలిగిన దేవుడు మనల్ని విస్తరింపజేసేవాడు. కనుక ప్రభువా, నీవు సర్వశక్తి కలిగిన దేవుడివి, నా జీవితంలో నన్ను అభివృద్ధి పరిచేవాడు కనుక నీ చేతులకి నన్ను అప్పగించుకుంటున్నాను స్వామి అని చెప్పి ప్రభువుకి అప్పగించుకుని ప్రార్థన చేద్దాం. పరిశుద్ధమైన దేవా, నీకు వందనాలు. ఇదిగో నీ బిడ్డల్ని చేతులకు అప్పగిస్తున్నాం. ఈరోజు వారు చేస్తున్నటువంటి ప్రతి పనిని నీ చేతులకు అప్పగిస్తూ ఉన్నాం. వారు ప్రారంభిస్తున్నటువంటి కార్యాలు నీ చేతుల్లో పెడుతున్నాం. వారి రాకపోకల్లో నీ సన్నిధి ఉంచండి నాయనా. అన్ని విషయాల్లో నీ కృపా సమృద్ధి నుండి నువ్వు సర్వశక్తి కలిగిన దేవుడివి. నీ యొక్క పరిశుద్ధ జోక్యము వారి కుటుంబాల్లో కలిగించుకొనండి. అద్భుత దేవుడు విస్తరింపచేయండి. ఎవరైతే ఇరుకుల్లో ఉన్నారో, ఇబ్బందుల్లో ఉన్నారో నాయనా, నీ సన్నిధిలో మొరపెడుతున్నారో వారిని నిండారిగా దీవించి విస్తరింపచేసి ఆశీర్వదించి ఫలభరితమైన అనుభవాలు గుండా నడిపించమని యేసు నామమున స్తుతించి వేడుచున్నాము తండ్రి, ఆమేన్.